ముందుగా ప్రింట్ మీడియా మిత్రులకు పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నా. నిన్న balka suman అనే దొర బానిస వాడు ఈటల రాజేందర్ మీద అవాకులు చవాకులు మాట్లాడడం జరిగింది. అంటే వార్డు మెంబర్ కూడా గెలవలేని నువ్వు కేసీఆర్ను విమర్శిస్తావా అంటే, బిడ్డ నీ కథ ఏంది, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావురా, నువ్వు గుట్కాలు పాను నవ్వులే, నువ్వు యూనివర్సిటీలా నీ అరాచకాలు మాకు తెలియదారా బిడ్డ, నువ్వేం చేసినావు, నీ ఉద్యమం ఎక్కడుంది, నువ్వు అంత మొగోనివా నువ్వు బిడ్డ? కేస్ సుమన్ గుర్తుపెట్టుకో, తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు చంచల్గూడ జైల్లో వందలాది మంది ఉంటే వాళ్ళు బెయిల్ తీసుకొని, సొంత డబ్బులతో బెయిల్ తీసుకొని ఇంటికాడ పాపం జమునమ్మ అన్నం వండి పెడితే మనమందరం తిని ఇవాళ ఉద్యమాలు చేసిన వాళ్ళం. నీ బతికెంతరా బాబు నువ్వు కానీ నీ అసలు నీ ధైర్యం ఏంది? నువ్వు దొరకు బానిసవి, నువ్వు ఆయన ఎట్లా చెప్తే అట్ట తోక కుక్క తోక ఆడిచ్చినట్టు ఆడేటోడివి నువ్వు. నువ్వు కూడా ఈటల రాజేందర్ నీతికి నిజాయితీకి మారుపేరు ఈటల రాజేందర్. ఇవాళ తెలంగాణ ఉద్యమంలో మేము పాదయాత్ర చేస్తుంటే వెనక కారులో మాకు షూలు కొనిచ్చిండు, అప్పలు అన్నం పెట్టిండు, మాకు చెప్పులు కొనిచ్చిండు. ఆ రోజు ఎక్కడ పడుకున్నాడు రా కేటీఆర్ ఎక్కడ ఉన్నాడు, కవితమ్మ ఎక్కడ ఉంది, హరీష్ రావు ఎక్కడ పడుకున్నాడు రా బాబు? ఆ రోజు ఎవరైనా తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు మేము పాదయాత్ర, సైకిల్ యాత్ర, బస్ యాత్ర చేస్తుంటే ఈ కవితమ్మ ఎటు పోయింది, ఆ కేటీఆర్ ఎక్కడ పడుకున్నాడు, హరీష్ రావు ఎక్కడున్నారా, మీ బతికేంద్ర బాబు? తెలంగాణ ఉద్యమం 1200 మంది చనిపోతే, 1200 మంది చనిపోతే ఏ ఒక్క ఇంటికి పోయి ఏ ఒక్క ఇంటికి పోయి మీకు ఇగో ఈ 10 రూపాయలు సాయం చేస్తున్నాని చేసిండారా మీ ద్వారా, కేసీఆర్ ద్వారా, మీ కేటీఆర్ ద్వారా? పోయి ఒక ఇంటికైనా ఒక 10 రూపాయలు ఇచ్చి రారా బాబు, మీరు ఒక హెల్ప్ అయినా చేసిరా? కానీ అదే ఈటల రాజేందర్ ప్రతి గుండెను కదిలించిండు, ప్రతి కుటుంబానికి ఆయన ఎంతో కొంత సాయం చేసిండు. మనమందరం యూనివర్సిటీలో అనేక మంది విద్యార్థి నాయకులకు పెళ్లి సొంత ఖర్చుతోటి పెళ్లి చేపించిండు. మరి కేటీఆర్ ఎక్కడ పడుకున్నారా బాబు? ఎక్కడ వీళ్ళు, ఎక్కడ వీళ్ళ బతుకులు ఎక్కడ? మరి నిజంగా నీకు నీతి నిజాయితీ ఉంటే 9 సంవత్సరాలు అవుతుందిరా బాబు సుమన్, balka suman. కానీ 9 సంవత్సరాల నుంచి ఒక్క నోటిఫికేషన్ యూనివర్సిటీలో ఒక నోటిఫికేషన్ ఏమైనా ఇప్పించినావురా బాబు? నీకు సిగ్గు శరముందా? అదే ఉస్మానియా గడ్డ పేరు చెప్పుకొని నువ్వు ఎంపీ అయినావు, ఎమ్మెల్యే అయినావు. మరి అదే ఉద్యమం నీతోటి ఉద్యమం చేసిన ఇవాళ విద్యార్థి నాయకులు పాపం 12 10-15 మంది చనిపోయిర్రా బాబు. పెళ్ళిళ్ళు లేక, పెళ్ళిళ్ళు చేసుకోక, అటు ఉద్యోగం రాక ఇవాళ యూనివర్సిటీలో మా బతుకేంది తెలుసారా బాబు? మేము పెళ్ళిళ్ళు, భార్య పెళ్ళిళ్ళు చేసుకొని మేము ఎంత అలమటిస్తున్నాం తెలుసా? మరి వాటి గురించి ఎప్పుడైనా మాట్లాడినావురా balka suman? నీకు సిగ్గు ఉందారా బాబు? అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా నువ్వు? నిజంగా ఒక నీతి నిజాయితీ గల ఒక ఈటల రాజేందర్ మీద నువ్వు అవాకులు చవాకులు పేల్తే ఎట్లా? మిగతా ఎమ్మెల్యేలు వాళ్ళకు ఉద్యమంతో ఏమైనా సంబంధం ఉందా? ఎవడైనా దాంట్లో ఎర్రపల్లి దయాకరు, ఇంకో దయాకరు, ఇంకోడు ఇంకోడు, మీ పార్టీలు ఎంత తిట్టిర్రా టీఆర్ఎస్ పార్టీని? ముఖతనం లేని టీఆర్ఎస్ పార్టీ అని తిట్టిండు ఎర్రపల్లి దయాకరు. మిగతా ఎమ్మెల్యేలు మరి వాళ్ళను నీ సంకన పెట్టుకొని వాళ్ళతోటి కులుకుతూ నువ్వు తెలంగాణ సమాజాన్ని కేసీఆర్ ఎట్లా నాశనం చేసిండో ఇవాళ తెలంగాణ సమాజానికి అందరికీ తెలుసు. మీ బతుకులేంది? రేపు 23లో మిమ్మల్ని బండకేసి కొడతారు. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమప్పుడు ఎంతమందిని ఎదిరించిండు ఈటల రాజేందర్? రాజశేఖర్ రెడ్డి పట్టుమని 10 మంది కూడా గెలవలేదు, మీరు ఇక్కడ ముఖం పెట్టుకుంటాం ఈటల అని చెప్పిండు. అప్పుడు సమాధానం ఈటల రాజేందర్ చెప్పిండు, మేము 10 మందే గెలవచ్చు, కానీ తెలంగాణ ఆకాంక్ష కోసం గెలిచినాం, తెలంగాణ సాధించడం కోసం గెలిచినామని ఆ రోజు చెప్పిండు. మీ కేసీఆర్ ఎక్కడ పడుకున్నాడు పోయి? మీ కేసీఆర్ ఎక్కడ పడుకున్నాడు? పోయి ఢిల్లీలో పోయి తాగి పడుకున్నాడు అక్కడ. మీ బతుకులు ఎక్కడ అసెంబ్లీలో కానీ ఇక్కడ ఎక్కడైనా ఉద్యమాలు చేసిండు కేసీఆర్? ఈటల రాజేందర్ చేసిండు ఇక్కడ, తెలంగాణ సమాజాన్ని కదిలించింది ఇక్కడ. అన్ని వర్గాలను, కులాలకు, మతాలకు అతీతంగా అన్ని వర్గాలను కదిలించిన వ్యక్తి ఇవాళ తెలంగాణ సాధించడంలో ముందు వరుసలో ఉన్న వ్యక్తి ఈటల రాజేందర్. ఇవాళ అలాంటి వ్యక్తిని ఎట్లా మాట్లాడాలనిపించింది మీకు? మీకు నిజంగా సిగ్గు, శరము, లజ్జ ఉంటే ఇవాళ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పిర్రు, మరి ఇచ్చి రారా బాబు? వాటి గురించి మాట్లాడినా balka suman ఓయి నుంచి వచ్చినావు కదా నువ్వు, ఓయి ఉద్యమకారుడుగాను, మరి నువ్వు నీకొక్క కడుపు నిండితే చాలా. ఆ రోజు తెలంగాణ వస్తే ఏం చెప్పిర్రు? ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పిర్రు. మరి ఎటుపాయే? మీ ఇంట్లోనే 4 ఉద్యోగాలు ఇస్తుంది కేసీఆర్ ఇంట్లోనే 4 ఉద్యోగాలు వచ్చినాయి. మరి తెలంగాణ ఉద్యమకారులు ఎటు పోవాలి? తెలంగాణ సమాజం ఎటు పోవాలి? బిడ్డ, తెలంగాణ సమాజం ఇవాళ అందరూ కోరుకుంటారు. ఇవాళ రేపు ఈటల రాజేందర్ ఆధ్వర్యంలో, ఈటల రాజేందర్ గారి ఆధ్వర్యంలో రేపు 23లో భారతీయ జనతా పార్టీదే అధికారం అని ఇవాళ బల్ల గుద్దినట్టు ఇవాళ తెలంగాణ సమాజం కూడా కోరుకుంటుంది. ఇవాళ మేము కూడా ఇవాళ యూనివర్సిటీలన్నీ తిరుగుతున్నాం. ఇవాళ మీరు చేసిన మోసాలు, మీరు చేసిన దగాలు మీరందరూ ఇవాళ తెలంగాణ సమాజం గమనిస్తుంది. కాబట్టి ఇంకోసారి ఈటల రాజేందర్ కానీ ఈటల రాజేందర్ కుటుంబం మీద కానీ ఇంకోసారి అవాకులు చవాకులు మాట్లాడితే తప్పకుండా మిమ్మల్ని తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరనే ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.